థ్యాంక్ యూ హరీష్ గారు దిల్ రాజ్ గారిని మాట్లాడవచ్చుగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ నమస్కారం తెలంగాణ గద్దార్ ఫిలిం అవార్డ్స్ ఈరోజు హైదరాబాద్లో ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్గ గారికి సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు అలాగే ఈరోజు ఇక్కడ ఐటెక్స్లో ఈ ఈవెంట్కి వచ్చిన రాజకీయ నాయకులకి అలాగే చిత్ర పరిశ్రమ నుంచి వచ్చిన మీ అందరికీ మీడియా వారికి అందరికీ స్వాగతం పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు తెలుగు సినిమాకి అవార్డ్స్ ఇచ్చుకోవడం అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెలెక్ట్ అయిన అన్ని సినిమాలకి అలాగే రెండు వేల పద్నాలుగున తెలంగాణ ఆవిర్భవించినప్పటి నుంచి జూన్ రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏవైతే ప్రతి సంవత్సరానికి బెస్ట్ ఫిలిం సెకండ్ బెస్ట్ ఫిలిం థర్డ్ బెస్ట్ ఫిలిం జూరీ వారు సెలెక్ట్ చేశారో మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఆ పది సంవత్సరాల సినిమాలకి అన్నిటికీ ఈరోజు ఇక్కడ అవార్డ్స్ ఇచ్చుకోవడం జరుగుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మురళీమోహన్ గారి చైర్మన్గా ఆధ్వర్యంలో జరిగిన జూరీ మెంబర్స్ బెస్ట్ ఫిలిం సెలెక్ట్ చేయడానికి వాళ్ళు తీసుకున్న అన్ని రకాలుగా అన్ని సినిమాల్ని చూస్తూ సెలెక్ట్ చేస్తూ సో నేషనల్ అవార్డ్స్ పొందిన సినిమాలు అలాగే రివ్యూస్ వచ్చిన సినిమాలు అలాగే కమర్షియల్గా బాగా ఆడిన సినిమాల్ని ప్రతి సంవత్సరానికి మూడు సినిమాలుగా సెలెక్ట్ చేశారు ఆ పది సంవత్సరాల సినిమాలన్నిటి కూడా ఈరోజు హీరోకి హీరోయిన్కి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ప్రతి సినిమాకు నాలుగు అవార్డ్స్ ఇవ్వడానికి ఆ జ్యూరీ కమిటీ అడగడం గవర్నమెంట్ దాన్ని యాక్సెప్ట్ చేసి ఇవ్వడం అనేది ఈరోజు ఆ పది సంవత్సరాల అవార్డ్స్కి అందరికి ఇవ్వడం జరుగుతుంది అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైన కళాత్మకంగా వచ్చిన ఎన్నో చిన్న సినిమాలకు కూడా వాళ్ళు జయసుధ గారి ఆధ్వర్యంలో జ్యూరీ సెలెక్ట్ చేయడం వారికి కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అవార్డులు ఇచ్చుకోవడం అనేది చాలా ఆనందమైన క్షణాలు ఇవి అలాగే నేషనల్ అవార్డ్స్ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు నందమూరి బాలకృష్ణ గారికి సెలెక్ట్ చేయడం అలాగే రఘుపతి వెంకయ్య అవార్డు ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి అలాగే బిఎన్ రెడ్డి గారి అవార్డు సుకుమార్ గారికి అలాగే